2500 సంవత్సరాల క్రితం క్రీస్తుపూర్వం మన ఇండియాలో సంస్కృతం అనేది లేదు. ఎందుకు లేదు అని అంటే ఆ కాలంలో క్రీస్తుపూర్వం 2500 సంవత్సరాల క్రితం మన ఇండియాలో సంస్కృతం అనేది కానీ దేవనాగరి కానీ ఇప్పుడు వాడేటువంటి భాషలు ఏవి కూడా కనీసం శారదా లిపి కానీ
మళ్ళీ చెప్పండి సార్ ఒక్క నిమిషం. సంస్కృతం 5000 సంవత్సరాల క్రితం దాన్ని నేను చదివాను సార్.
నేను వినండి, మీరు చదవటం కాదు కావాల్సింది, ఇక్కడ మనకు రుజువులు కావాలా, ఆర్కియాలజీ ఎవిడెన్స్ కావాలా.
మరి
మనం ఊహించనుకునేవి వాట్సాప్ యూనివర్సిటీ వాళ్ళు గూగుల్లో పెట్టే కాదు మనకు కావాల్సింది.
ఏమో మీరు మళ్ళీ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత మీరు మాటలు పడతారేమో, లేలే చరిత్రకారులతో మీరు మాటలు పడతారేమో, సాంస్క్రిట్ అనేది 2500 సంవత్సరాల క్రితం లేదు అని అంటే మాటలు పడతారేమో మీరు.
ఇండియన్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళని, ఇండియన్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు మనం అవమానపరచకూడదు, మన డిపార్ట్మెంట్ వాళ్ళు మనం అవమానపరచకూడదు మన ఇండియన్స్ని. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పింది ఏంటంటే అక్కడ దొరికినటువంటి వాళ్ళు వాడినటువంటి ఆ లిపిని తీసుకొచ్చి చూపించారు. ఇది వీళ్ళు వాడినటువంటి లిపి. మరి ఈ 2500 సంవత్సరాల క్రితం బీసీలో సంస్కృతం లేనప్పుడు నీకు లక్షల సంవత్సరాల క్రితం రామాయణం, అదే లక్షల సంవత్సరాల క్రితం, లక్షల సంవత్సరాల క్రితం రామాయణం, లక్షల సంవత్సరాల క్రితం ఇది మన వేదాలు రాశారు అని అంటే ఎలా నమ్మాలి చెప్పండి?
నేను అప్పటి నుంచి చెప్పింది అదే సార్, మీరు అదే చెప్పాలనుకున్నారు అనేది నేను ముందే చెప్పాను అన్నాను. సరే, రామాయణం జరగలేదు అని అంటే అది మీ అమాయకత్వం సార్.
అదొకటి. తర్వాత నేను చూపించినట్టుగా రామాయణంలో బౌద్ధుల ప్రస్తావన ఉంది, పురాణాల్లో జైనుల ప్రస్తావన ఉంది, అట్లా కాదు భాగవతంలో కూడా బౌద్ధుల ప్రస్తావన ఉంది, భాగవతంలో కూడా బౌద్ధుల ప్రస్తావన ఉంది.
లేదు, బుద్ధు వాటికి అర్థం అదే అని నేనైతే అనుకోవట్లేదు, మీరు అది అనుకోవద్దు, ఇంకా అన్వేషించండి అని చెప్తాను.
చదవమంటారా? భాగవతం చదివి వినిపించమంటారా? అందులో కూడా బౌద్ధుల ప్రస్తావన ఉంది.
లేదు సార్, నేను అంటాను దానికి అర్థం అది అయి ఉండకపోవచ్చు, ఒకసారి మనం అన్వేషించి మళ్ళీ దాని మీద ఖచ్చితంగా అడుగుదాం సార్.
మీరు ఏ అర్థం పెట్టినా ఆ సందర్భానికి మ్యాచ్ కాదు అది.
ఖచ్చితంగా అయితే మీరు చెప్పింది కాదు,
మీరు ఏ అర్థం పెట్టినా ఆ పదానికి బుద్ధుడు బౌద్ధుడు అని కనుక మీరు పెట్టకపోతే అక్కడ పదం దానికి మ్యాచ్ కాదు అసలు, అక్కడ కాదు.
నేను మీకు ఎగ్జాంపుల్ చెప్పా రైట్. ఖచ్చితంగా ఆ ఒక్క వర్డ్ని నేను మార్క్ చేసుకుంటాను సార్, ఖచ్చితంగా మీ నుండి నేను స్వీకరిస్తున్నాను అది.
కాబట్టి నేనేం చెప్పదలుచుకున్నానంటే తప్పకుండా మీరు కూడా పరిశీలన చేయండి, మీరు కూడా దాని గురించి పరిశీలన చేయండి.
ఖచ్చితంగా నేను మళ్ళీ మీకు రైట్ ఆ మాట అన్నారు.
అదొకటే కాదు, స్కంద పురాణం ఉంది.
మీరు చదివినటువంటి ఇతర ఏ గ్రంథాల్లోనైనా సార్
వినండి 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 స్కంద పురాణం ఉంది, అందులో కూడా జైనులు బౌద్ధులు ఇద్దరు ప్రస్తావన ఉంటుంది. అలాగే
నాకు బై ఎనీ ఛాన్స్ మీ దగ్గర కుదిరితే జస్ట్ అవి రౌండ్ చేసుకొని నాకు ఇవ్వండి సార్, నేను ఖచ్చితంగా దాని మీద, ఎందుకంటే నేను చాలా ఇంట్రెస్టింగ్గా
ఖచ్చితంగా నేను పంపిస్తాను, మీరు మీ పర్సనల్ ఇంట్రెస్ట్ కాబట్టి
లేదు మీరు అన్వేషించారు కాబట్టి మీ కష్టాన్ని ఏ రకంగా కూడా నేను డిస్రెస్పెక్ట్ చేయడానికి అయితే లేదు, because మీరు అంత ఎవిడెంటల్గా చేయటం అనేది ఖచ్చితంగా గౌరవిస్తాను సార్ నేను దాని గురించి.
నేను అదే అంటుంది మీ తప్పకుండా తప్పకుండా.
మీరు చదివినటువంటి ఏ లేఖనాలైనా లేదంటే ఏ చరిత్రలోనైనా ఈ భూమి నాశనం అయినట్టు ఎప్పుడన్నా చదివారా?
భూమి నాశనం అవడం అంటే మీ ఉద్దేశం?
అంటే మనుషులంతా చనిపోయి ఇంకా అంతా మట్టిలాగా అయిపో,
తర్వాత సరే నేను దాని గురించి మాట్లాడుతుంది, ఒకసారి కంక్లూజన్ ఇచ్చి తర్వాత మాట్లాడుతుంది మీ గురించి తర్వాత. అయితే ఇవ్వాల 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 మీరు మధ్యలో అడ్డం తగులుతున్నారు, మీరు ప్రతిసారి మధ్యలో అడ్డం తగులుతున్నారు, నన్ను ఏమన్నా నన్ను కంప్లీట్ చేయనండి, మీరేం బాధపడబాకండి, నేను ఉన్నదన్నట్టే చెబుతున్నా, మీరు బాధపడబాకండి.
దాని కంక్లూజన్ ఇచ్చేశారు సార్. అదే మీరు చెప్పాలనుకుంటే ఏంటంటే సింధు రైట్, ప్లీజ్ కంప్లీట్ చేయండి, కంప్లీట్ చేయండి. చిచి నేనెందుకు సార్, అన్వేషించే వ్యక్తికి బాధ ఎందుకు ఉంటుంది?
సరే, ఇక్కడ నేను పరిశోధించినంత వరకు, నేనే కాదు ఇండియన్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు అవన్నీ కూడా నేను పరిశోధన చూసిన తర్వాత ఇంకా నేను కొన్ని ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ మీద కొన్ని బుక్స్ కూడా నేను చదివాను, హిస్టరీ బుక్స్ కూడా కొంతమంది స్కాలర్స్ రాసి. ఇవన్నీ నేను చూసిన తర్వాత ఎక్కడా కూడా ఈ లాంగ్వేజ్లో ఎక్కడా కూడా ఇప్పుడు మనం వాడుతున్నటువంటి ఏదన్నా కానీ, ఇప్పుడు బ్రహ్మీ లిపి కానీ, తర్వాత శారదా లిపి కానీ, సాంస్క్రిట్ కానీ, ఇట్లాంటి దేవనాగరి కానీ ఏది కూడా మన పూర్వీకులైనటువంటి ఇండియాలో మన పూర్వీకులు సింధు నాగరికత ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కడ కూడా ఆ లాంగ్వేజ్ వాడలేదు, ఆ లిపిని వాడలేదు.
ఓకే, మీరు లిపి గురించి అన్నారు కాబట్టి
ఇది ఇక్కడ కొత్తది, ఇదిగో ఇలాంటి లిపి వాళ్ళది, వాళ్ళు వాడిన లిపి ఇది. అంటే 2500 సంవత్సరాల క్రితం మన ఇండియాలో సంస్కృతం అనేది
ఇది ఎక్కడ దొరికింది సార్ మీకు? ఆ ప్రింట్అవుట్ ఎక్కడ దొరికింది మీకు? ఆ ఇమేజ్ ఎక్కడ దొరికింది?
ఇదే ఇండియన్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ సైట్లో ఉంటాయి చూడండి.
ఇది వాళ్ళ సైట్లో నుంచి తీసుకున్నారా మీరు?
తీసుకున్నాను. ఇవి ఇంకా చాలా ఉన్నాయి, ఓన్లీ లాంగ్వేజ్ కాబట్టి నేను ఇది తీశాను.
డౌన్లోడ్ అంటే ఈ అక్షరాలు అనేది లాంగ్వేజ్, వాళ్ళు చెప్తున్నది వేరే ఉన్నది వేరే అనేది మీ ఉద్దేశం.
ఇంకా చాలా ఎవిడెన్స్ ఉన్నాయి వాళ్ళు ఇచ్చింది. ఎవరు చెప్తున్నది వేరు?
ఇప్పుడు ఆ వర్డ్స్కి అర్థం ఏంటి మీకు?
అర్థం ఇంతవరకు ఎవరు కనుక్కోవాలి దీన్ని. నేను మనకి ఇక్కడ ఈ వర్డ్స్కి అర్థం కాదు, కావాల్సింది లాంగ్వేజ్. ఇప్పుడు మనం సంస్కృతంలో కదా రాసింది, రామాయణంలో కూడా బాలకాండలో చాలా స్పష్టంగా వాల్మీకి సంస్కృతంలో వ్యాకరణాది ఏదో శ్లోకాలు రాశాడు, సంస్కృతంలో రాశాడు అని చెప్పి చాలా స్పష్టంగా ఉంటుంది. రచించను రచించను అని ఉంటుంది
అంటే రామాయణం సాంస్క్రిట్లో రాశారు అని అందరూ అంటారు.
రామాయణాన్ని వాల్మీకి. ఇప్పుడు మనకి సుమారుగా 16 లక్షలని 20 లక్షలని ఎవరు లెక్కొచ్చు, కనీసం లక్షల్లోనే ఉంది కదా. ఇది చూస్తేనేమో బీసీ 2500 కదా. 2500 సంవత్సరాల క్రితమే మన ఇండియాలో సంస్కృత భాష లేనప్పుడు నీకు లక్షల సంవత్సరాల నాడు రామాయణాలు, భారతాలు, భాగవతాలు ఎట్లా రాశారు? ఎట్లా రాశారంటే ఎలా నమ్మాలి?
రైట్, సరే.
అదొకటి రుజువు.
రామాయణం ఎగ్జాక్ట్గా ఈ సంవత్సరాలలో రాశారు అనేది లేదు అనేది మీ వాదన.
ఈ సంవత్సరాలు కాదండి, నేను అంటే సంవత్సరం ఎగ్జాక్ట్గా అవసరం లేదు.
లక్షల సంవత్సరాలు రాసుంది, కానీ బుద్ధుడి గురించి జైన్ల గురించి రాసుంది కాబట్టి తప్పు.
సంవత్సరం ఎగ్జాక్ట్గా లేకపోవచ్చు, సంవత్సరం ఎగ్జాక్ట్గా లేకపోవచ్చు. కానీ ఇప్పుడు త్రేతాయుగం అనేది సహజంగా మీ నమ్మకం ప్రకారం లక్షల సంవత్సరాలుగా అంతేగా, 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు కాదు కదా.
సరే, ఇప్పుడు మనం ఏ యుగంలో బతుకుతున్నాం?
మనం త్రేతాయుగంలో రామాయణం రాశారు కదా,
లేదు సార్, ఇప్పుడు మనం బతుకుతున్న యుగం ఏంటి?
కలియుగం కదా, 4,32,000 సంవత్సరాలు, 4,32,000 సంవత్సరాలు మొత్తం అని చెప్తారు.
కలియుగం. ఎన్ని సంవత్సరాలు అయింది స్టార్ట్ అయ్యి?
అది స్టార్ట్ అయింది, కొంతకాలం అయింది, అది అయింది అంటారు.
5000 సంవత్సరాలు అయిపోయింది కలియుగంలో.
అదే
కలికి మళ్ళీ తిరిగి ఎన్ని సంవత్సరాల తర్వాత వస్తుంది?
కలికి ఎవరు
నెక్స్ట్ శ్రీ మహావిష్ణువు వచ్చే అవతారము కలికిలో వస్తాడు.
ఇప్పుడు? అదే నేను అంటుంది, ఇప్పుడు ఇవన్నీ నమ్మాలంటే
నమ్మకండి సార్, ఎన్ని సంవత్సరాల తర్వాత, ఎన్ని వేల సంవత్సరాల తర్వాత కలియుగం అనేది అంతమై కలికి రూపంలో వస్తాడు అని మీరు చదివిందే చెప్తున్నారు కదా, మీరు ఏదో డిబేట్ కోసం కాదు కదా మాట్లాడుతున్నారు.
అదే నేను చెబుతున్నానండి, అదే నేను చెబుతున్నా సార్. మీరు ఎప్పుడైతే నాకు సింధు నాగరికతలో సాంస్క్రిట్ లాంగ్వేజ్ చూపించగలుగుతారో అప్పుడు మాత్రమే నేను వీటిని నమ్మగలుగుతా.
సప్త చిరంజీవులు అంటే తెలుసా సార్ మీకు?
అది మీరు కలి గురించి కావచ్చు, రామాయణం కావచ్చు, మహాభారతం కావచ్చు, ఇవన్నీ నమ్మాలి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అసలు ఆ గ్రంథాల్లో జైనుల బౌద్ధుల ప్రస్తావన ఉండకూడదు ఒకటి.
సార్?
తర్వాత సింధు నాగరికతలో అసలు ఈ లెటర్స్ అనేవి ఉండవు.
ఒకటి మీరు బాధపడను అంటే ఒక విషయం సూటిగా చెప్పనా మీకు?
ఈ లెటర్స్ ఎందుకు ఉన్నాయి చెప్పండి. చెప్పండి చెప్పండి.
కొద్దిగా అమాయకంగా ఉన్నారేమో సార్ మీరు.
లేదండి, నాకు నా సేమ్ ఫీలింగ్ వస్తుంది, నా సేమ్ ఫీలింగ్ వస్తుంది.
చెప్తున్నా వినండి. హిందూ రైట్ రైట్ ఒప్పుకుంటా. నేను ఎందుకు అనిపించానో మీరు చెప్పండి, మీరు ఎందుకు అనిపించారో నేను చెప్తా, మీరు ఎందుకు అమాయకంగా అనిపించారో చెప్తాను నేను.
నేను చెప్తాను, చెప్పండి, నేను చెప్తాను ఫస్ట్.
కొద్దిగా జ్ఞానం కూడా తక్కువే ఉంది, ఎక్కువగా జ్ఞానం నేర్చుకోవాలనిపించింది, ఇంకెక్కువగా అధ్యయనాలు చేయాలనిపించింది ఏమో అని అనిపించింది నాకు. తప్పుగా తీసుకోవద్దు.
చెప్పండి.
హిందూయిజం తెలుసుకోవాలి అని అంటే బైబుల్ లాగా ఒక 3000 పేజీలో 200 పేజీలో హిందూయిజం కాదు, చాలా లేఖనాలు ఉన్నాయి. మీరు అది పట్టుకోవడానికే చాలా టైం పడుతుంది. అది బహుశా ఒక గ్రంథంలో రాసి భద్రపరిచి ఉంటుంటే ఒక గీతను మహాభారతంలో ఉన్నటువంటి తప్పుల్ని వెతికి ఇగో ఇలా రాసుంది ఇక్కడ అని ఆ 4 పేజీలలో రాసుకొని అంటే కొంత అపోహ పడుతున్నట్టుగా కనిపించింది. దేవుడి రాక ఎప్పుడు సంభవిస్తుందో ప్రకటన గ్రంథం క్లియర్గా చెప్తుంది మీకు బైబిల్ ప్రకారంగా.
దేవుడు రాకడ
ఎప్పుడు జరుగుతుంది అనేది ప్రకటన గ్రంథం చెప్తుంది.
ఇప్పుడు జరుగుతుందనే చెప్పలా, ఎలా జరిగిద్దని చెప్తుంది.
రాకడ ఎలా వస్తుందో రాయబడి ఉంది, కానీ దేవుడు రాకడ అనేది సంభవిస్తుంది.
చెప్పింది అంతే, ఎప్పుడు పలానప్పుడు అని డేట్ ఏం ఫిక్స్ చేయాల, సూచనలు ఉంటాయి అంతే. అవును,
అట్లనే కలియుగం అంతమయ్యే టైంకి కలికి వస్తాడు అని కూడా రాసి పెట్టింది కలికి అవతారంలో. కానీ ఎప్పుడు వస్తాడని రాసి పెట్టింది?
ఏ భాషలో రాశారు?
4,32,000 సంవత్సరాల్లో. సరే మీరు అనుకున్న సాంస్క్రిటో ఏదో, బట్ దానికి ఒక స్పష్టత ఉంది సార్, దానికి ఒక స్పష్టత ఉంది అంటున్నాను నేను.
మీరు చెప్పిన యుగాల్ని ఏ లిపిలో రాశారు, ఏ భాషలో రాశారు చూపిండి ఉంటే, చూపిండి ఉంటే.
సరే
ఇప్పుడు నేను చూపిస్తున్నా, ఇదిగో సంస్కృత భాష 2500 సంవత్సరాలు ఇండియాలో లేదు, ఉందా మీరు చూపిండి, ఉన్నాను చూపిండి సార్, ఉన్నాను చూపిండి సార్.
ఆ బైబుల్ డైలీ 10 సార్లు చదువుతారు మీరు, దాంట్లో లేఖనాలు నేను అడిగితే పట్మని ఏమి తీసి చూపియరు కదా సార్ మీరు.
ఎవరు ఎందుకు చూపించాలి? ఇప్పుడు నాకు అవకాశం ఉన్నాయని చూపించా కదా.
మీరే అన్నారు కదా సార్ 4 లక్షల సంవత్సరాలు కలియుగం అంటే ఎక్కడ చదివారు మీరు?
4,32,000 సంవత్సరాలని మీ గ్రంథాల్లో చదివాను నేను. అవి నమ్మాలి అని అంటే, నాకు రుజువు, నాకు సంస్కృతం చూపిండి, 2500 సంవత్సరాల క్రితం సంస్కృతం చూపిండి.
మా గ్రంథాల్లో మీరు చదివారు, మీరు చదివిన దానికి నా ప్రూఫ్ అవసరమా అంటున్నా.
అవును, ఉండాలి, ఉండాలి ఖచ్చితంగా.
మీరు చదివిన దానికి నా ప్రూఫ్ అవసరమా? మీరు ఎక్కడ చదివారు?
ఇప్పుడు మీరు బైబిల్ చదువుతారు,
మీరు ఎక్కడ చదివారు? 4,32,000 సంవత్సరాలని ఎక్కడ చదివారు అంటున్నా.
నేను ఎక్కడ చదివాను అంటారా? గ్రంథాల్లో రాసి ఉంది, భాగవతంలో నేను కొన్ని గ్రంథాల్లో రాసి.
అంటే క్లియర్గా స్పష్టంగా రాసుంది 4,32,000 సంవత్సరాల్లో ఆయన ఒక అవతారంలో వస్తున్నాడు అని. సప్త చిరంజీవులు అంటే ఎవరు సార్?
సప్త ఏడుగురు మరణం లేనటువంటి వాళ్ళు, వాళ్ళంతా ఉంటారు.
చిరంజీవులు ఎవరు సార్?
పరశురాముడు అని, ఆంజనేయుడు అని, ఇంకా కొంతమంది ఉన్నారు.
ఇద్దరు పేర్లే చెప్పారు, ఇంకా 5 పేర్లు చెప్పారు.
ఉన్నాయి, అది నాకు సమయానికి గుర్తు రావట్లేదు, కొంతమంది ఉన్నారు.
అంటే స్పష్టంగా మొత్తం మీద చదవలేదు అని అర్థం.
గుర్తు రాకపోతే చదవలేదని అర్థం.
చెప్పండి. ఇందాక నాకు గుర్తులేదు, అబ్రహాం గురించి నాకు వెంటనే గుర్తు రాలేదు, తప్పేం లేదనిపించింది.
అదే మీరు అన్నారు, నేను బైబిల్ చదివానని అన్నారు, కొన్ని విషయాలు చెప్పలేదు అన్నారు. అదే కొన్ని, అవును, కొన్ని గుర్తురావు అప్పటికప్పుడు, కొన్ని అన్నీ గుర్తురావు కదా మనకి, మనం రోబోలం కాదు కదా. ఇప్పుడు అన్ని లక్షల విషయాలు మైండ్లో ఉన్నప్పుడు టకామని గుర్తు రావాలంటే కష్టం కదా.
సప్త చిరంజీవిలో బలి చక్రవర్తుడు ఉంటాడు సార్, వేదవ్యాసుడు ఉన్నాడు సార్, రావణాసురుడు ఉన్నాడు, ఆంజనేయ స్వామి ఉన్నాడు, పరశురాముడు ఉన్నాడు.
ఉంటారు. వేదవ్యాసుడు బ్రతికే ఉన్నాడా?
అవి చెప్తున్నాయి, మీరు నమ్మరు. మీ బైబిల్లో రాసుంది.
నేను నమ్మాలంటే నా దీంట్లో సంస్కృతం చూపించండి సార్. సింధు నాగరికతలో సంస్కృత భాష ఎక్కడ ఉందో చూపించండి, దేవనాగరి లిపి చూపించండి, దేవనాగరి లిపి చూపించండి.
ఇక్కడ భాషా ప్రామాణికంగా సార్, భాష ప్రామాణికంగా కాసేపు పక్కన పెట్టండి, బట్ చరిత్రని చదివారా లేదా?
ప్రమాణం కాకుండా ఎలా ఉంటుంది? రాశానని చెప్పుకున్నప్పుడు మీరు ప్రమాణం కాదు, ప్రమాణం అని నేను అంటలే, నేనన్నా చెప్తున్నా. మీరు ఏమని రాసుకున్నారు రామాయణంలో? సంస్కృతంలో వాల్మీకి శ్లోకాలను రాశాడు అంటే త్రేతాయుగంలో లక్షల సంవత్సరాల నాడు రాశారు అన్నప్పుడు ప్రమాణం కాకుండా ఎలాగుంటుంది? మీ అడగకుండా ఎలాగుంటారు? సింధు నాగరికతలో లేనప్పుడు నువ్వు లక్షల సంవత్సరాల నాడు నీకు ఎక్కడి నుంచి వచ్చింది సంస్కృతం అని అడగరా?
ఇప్పుడు మీ బాధ ఏంటంటే సాంస్క్రిట్లో రామాయణం రాసుంటే సాంస్క్రిట్ పుట్టింది మొన్న అయితే రామాయణం అప్పుడు ఎందుకు రాశారు అని అంటున్నా.
మరి అలాంటప్పుడు లక్షల సంవత్సరాల నాడు ఎలా రాస్తారు? అవును,
మీ బాధ అదే, జస్ట్ భాష మీ బాధ, భాష బాధనా అనుకుందాం కాసేపు.
నా బాధ కాదు, బాధ కాదు అది, అది బాధ కాదు, నా పరిశోధన అది.
సరే, వాల్మీకి రామాయణ సార్, వాల్మీకి రామాయణం రాశాడు సార్, భాష ప్రామాణికంగా రాశాడు.
ఎవరైనా సరే మినిమం కామన్ సెన్స్ ఉన్నవాడు ప్రతి ఒక్కడు ఆలోచించాలి, అది నేను చెప్పేది.
అది ఏ భాష, సాంస్క్రిటా కాదా అనేది మీ బాధ.
అవును, నా బాధ కాదు, దాంట్లో రాసింది స్పష్టంగా. మళ్ళీ మీ బాధ అంటారు, బాలకాండలో ఉంది.
సరే, రామాయణం అయితే రాసిన భాష గురించి
బాలకాండలో వ్యాకరణాది, తర్వాత ఛందస్సులు అన్నీ స్పష్టంగా పేర్లు పలకరించారు సార్ బాలకాండలో.
కానీ మీకు ఎక్కడ బాధ అనిపించట్లేదా సార్? లక్షల సంవత్సరాల చరిత్రని ఇతిహాసాన్ని పక్కన పెట్టుకొని 2000 సంవత్సరాల క్రితం బైబుల్ని మాట్లాడడానికి దాని మీద డిబేట్ నేను ఒప్పుకుంటున్నా సార్.
మీ బాధ అనిపించలేదా? లేను, మీరు ఎందుకు ఒప్పుకోలేకపోతున్నారు? మీరు ఎందుకు ఒప్పుకోలేకపోతున్నారు? ఏం ఒప్పుకుంటున్నారు?
నాకు అమాయకత్వం ఏమనిపించింది అంటే భాష మీద డిబేట్ తప్పితే కానీ రాయణ అంత పెద్ద రామాయణం, అన్ని గుళ్ళు, అన్ని గోపురాలు అన్ని అబద్ధం అంటున్నారు.
మీ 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 మీద నాకు చాలా అమాయకంగా ప్రేమ జాలి కలుగుతుంది. ఎందుకంటే స్పష్టంగా మీ మనస్సాక్షిని చంపుకొని మీరు మాట్లాడుతున్నారు.
నేను ఎందుకంటా సార్, నాకు నేను అన్వేషకుణ్ణి, నేను మీలాగా మత పిచ్చోడిని కాదు సార్, ఓన్లీ అన్వేషించే వ్యక్తినే.
ఎందుకంటే చెప్తున్నానండి, బాలకాండలో మత పిచ్చోళం అయితే ఇంత పరిశోధన చేయం మేము, మత పిచ్చోళం అయితే చెయ్యం.
మరి పరిశోధన జరుగుతున్నప్పుడు రామాయణం జరగబడింది, రాయబడింది, దానికి భాషకు అనువాదం ఇచ్చి సాంస్క్రిట్ ఎప్పటిదో అని నాకు తెలియదు కాబట్టి మీరు గెలవలేరు అది.
వినండి, మినిమం మరి సంస్కృతం రాశారు అన్నప్పుడు నువ్వు లక్షల సంవత్సరాలు కాదు 2500 సంవత్సరాలు బీసీలో లేనప్పుడు నువ్వు ఎలా రాసావు అని అడగట్టు అడుగుతాం ఖచ్చితంగా.
సరే సార్, ఎప్పుడు రాశారు సార్?
నువ్వు ఎలా రాసావు, లేనప్పుడు నువ్వు ఎలా రాసావు?
ఇప్పుడు నేను అయితే రామాయణం జరగలేదు అని అంటారు మీరు, అంతే.
మీరు చెప్పండి ఎలా రాశారు?
నేను అదే అన్నాను సార్, అది రౌండప్ చేసుకొని
2500 సంవత్సరాల క్రితం, 2500 సంవత్సరాల క్రితం బీసీలో నీకు సంస్కృతం అనేది ఇండియాలో లేనప్పుడు నువ్వు త్రేతాయుగం అని లక్షల సంవత్సరాలు అంటావు. అప్పుడు నువ్వు ఎలా రాసావు? ఎక్కడి నుంచి తెచ్చావు? అది ఏ లిపిలో రాసావు?
సరే,
దేవనాగరి లిపి ఎప్పుడుది, ఎప్పుడు వచ్చింది చెప్పండి?
మీకు కావాల్సింది కాలం.
దేవనాగరి లిపి ఎప్పుడు వచ్చింది చెప్పండి?
దేవనాగరి అదే సార్ మీరు అన్నట్టే, మీరు చెప్పండి ఎప్పుడు వచ్చింది
దేవనాగరి అంటే నాకు తెలిసి
స్పష్టంగా ఒక ఇయర్ డేట్ ఉందా దానికి? ఇయర్ డేట్ ఉందా?
స్పష్టంగా ఉండకపోదు, ఒక సంవత్సరం అటు ఇటుగా ఉండొచ్చు.
అదే నేను చెప్తే ఇప్పుడు ఏమంటారంటే, నేను చెప్తే ఏమంటారు?
ఒక సంవత్సరం అటు ఇటు ఉండేదానికి లక్షల సంవత్సరాలు అటు ఇటు ఉండేదానికి తేడా ఉంది.
నేను అదనట్లేదు సార్. సరే, ఇప్పుడు మన డిబేట్ అదే అయితే ఇంకా ముందుకు పోదు.
అదే కాదు, ఇది ఇంక్లూడింగ్, దాంట్లో ఇంక్లూడింగ్ ఇది.
ఓకే సరే,
ఎందుకంటే మీరు అన్నారు, మీరే అడిగారు రామాయణం ఎప్పుడు రాశారన్నప్పుడు నేను నిరూపించా.
మీరు ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ గురించి మాట్లాడు, తెలియని భాష గురించి ఏం
సింధు నాగరికత నాగరికత కాలంలో రామాయణం లేదు.
ఉంటే నాకు అర్థమయ్యేలా చెప్పేవాళ్ళు.
మీకు అర్థమయ్యేటట్టు చెబుతున్నానండి. సింధు నాగరికత కాలంలో రామాయణం లేదు అని చెప్పి స్పష్టంగా నేను చెప్పదలుచుకున్నా ఫైనల్గా. ఎందుకంటే ఇక్కడ సంస్కృతం లేదు కాబట్టి.
సరే, ఇప్పుడు
అది స్పష్టంగా నేను రుజువు చేశాను, నా మాటలు కాదు, రుజువు చేస్తున్నాను. మీ దగ్గర నా ఆధారం ఉంటే చెప్పండి.
భారతదేశ చరిత్రలో కావచ్చు, ఈ భూమండలం చరిత్ర మొత్తంలో క్రిస్టియానిటీ ఎప్పుడు పుట్టింది, ఎందుకు పుట్టింది, ముఖ్య ఉద్దేశం ఏంటి, దీనికి ఉన్న చరిత్ర ఏంటి అంటే ఏం చెప్తారు మీరు?
భారతదేశం వరకు లేదా ప్రపంచవ్యాప్తంగా?
ప్రపంచం మొత్తంలో క్రిస్టియానిటీ ఎప్పుడు పుట్టింది, దీనికి ఉన్న ఆధారాలు ఏంటి?
క్రిస్టియానిటీ పుట్టింది అంటానికి కావాలా లేకపోతే క్రీస్తు ఉన్నాడు అంటానికి ఆధారాలు కావాలా?
క్రీస్తు ఉన్నాడు అనేది ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. ఇజ్రాయెల్లో దాని అవలాలు ఉన్నాయి, అందరు నమ్ముతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి టెన్షన్ లేదు. మీరన్న రామాయణానికి ఏదైతే టెన్షన్ పడుతున్నారో, ఎప్పుడు అన్వేషిస్తున్నారో,
మేము టెన్షన్ పట్టలా, అన్వేషించడం కూడా అన్వేషించలే, మా క్లారిటీ వచ్చింది ఆల్రెడీ.
మీరు చెప్పండి.
క్రిస్టియానిటీ పుట్టడం అని కాదు, యేసుక్రీస్తు ఏదైతే కొన్ని బోధనలు చేశాడో ఆయన అనుసరించేటటువంటి వాళ్ళందరినీ కూడా క్రైస్తవులు అంటారు. ఇంకా క్రైస్తవుల నుంచి వచ్చినటువంటిది క్రిస్టియానిటీ. ఇది యేసుక్రీస్తు ఉన్నప్పటి నుంచే స్టార్ట్ అయింది. ఆయన బోధనలు అనేక మంది కొండ మీద ప్రసంగాలని అదని ఇదని చాలామంది ఆయన అప్పటికే ఆయన యాక్సెప్ట్ చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో ఆయన ఉన్నప్పుడే క్రిస్టియానిటీ అనేది ఉంది కదా.
ఆయన పుట్టకన్నా ముందు పరిస్థితి ఎలా సార్?
ఆయన పుట్టక ముందు అంటే క్రైస్తవ్యం అని అంటే క్రీస్తు భూమి మీద పుట్టిన తర్వాత అని అనుకునే పని అయితే అది ఆయన పుట్టిన తర్వాత వచ్చింది. ఆయన పుట్టక ముందు ఏంటంటే ధర్మశాస్త్రాన్ని నమ్మేవాళ్ళు యూదులంతా కూడా, ధర్మశాస్త్రాన్ని ఫాలో అయ్యేటువంటి వాళ్ళు. ఇంకొక రకం చెప్పాలంటే పాత నిబంధనలో కూడా యేసుక్రీస్తు ఉన్నాడు, అనేక చోట్ల ఉంటుంది, ఆయన గురించి రాయబడి ఉంటుంది. కాబట్టి మనిషిగా పుట్టింది అయితే మాత్రం 2000 సంవత్సరాల క్రితం అయ్యి ఉండొచ్చేమో, కానీ ఆయన పాత నిబంధనలో చాలా చోట్ల కూడా ఆయన ప్రత్యక్షమయ్యాడు, ఆయన గురించి కూడా రాయబడింది. అయితే క్రిస్టియానిటీ ఎప్పుడు పుట్టింది అని అంటే అదే నేను చెప్పేది, క్రీస్తు ఉన్నప్పటి నుంచే క్రిస్టియానిటీ అనేది ఉంది. ఆయన శిష్యుల ద్వారాగా ప్రపంచవ్యాప్తంగా క్రిస్టియానిటీ అనేది వ్యాప్తి చెందింది.
హిందూయిజం అనేది ఎప్పుడు పుట్టింది అనుకుంటున్నారు?
హిందూయిజం అనేది అని అంటే అది దేని మీద కట్టబడిందో మీరు ముందు మాకు క్లారిటీ ఇవ్వాలి. దేని మీద కట్టబడింది హిందూయిజం అని మీరు దేన్ని అంటారు అసలు?
నిజంగా మీరు అన్వేషించలేకపోయారా సార్?
లేదు లేదు, మీరు చెప్పేదాన్ని బట్టి నేను చెబుతా.
క్రిస్టియానిటీ 2000 సంవత్సరాల క్రితం పుట్టింది అని మీరు నమ్ముతున్నప్పుడు పోనీ ఇస్లామిక్ ఎప్పుడు పుట్టింది?
ఇస్లామిక్ నేను చెప్పాను కదా.
ఎప్పుడు?
ఇస్లాము అని అంటే రికగ్నైజ్ చేసింది పర్ఫెక్ట్గా ఎప్పుడు చేశారు ఇస్లాం అని?
ఎంత ఓల్డ్ అని నమ్ముతున్నారు
ముస్లిమ్స్ ఇస్లాం అని అంటే నేను ఖురాన్ వచ్చిన తర్వాతే ఇది ఒక రికగ్నైజ్ చేయబడిందని నేను నమ్ముతున్నాను.
సో ఖురాన్ ఎప్పుడు వచ్చిందంటారు?
BC అది సారీ AD 6
after Christ 600 ADలో అనుకుంటారు. అట్లా హిందూయిజం గురించి మీరు చెప్పాలంటే ఏం చెప్తారు?
హిందూయిజాన్ని ఇప్పుడు ముస్లిమ్స్ గురించి అని అంటే మహమ్మద్ ప్రవక్త గురించి ఒక బేస్ చేసుకొని చెప్తున్నాం.
How old is?
క్రైస్తవుల గురించి అని అంటే క్రీస్తుని బేస్ చేసుకొని చెప్తున్నాం. అదే కదా జుడాయిజం అని అంటే యెహోవా దేవుని బేస్ చేసుకొని చెప్తున్నాం.
అట్లాగే ఇప్పుడు హిందూయిజం అంటే మీరు దేన్ని బేస్ చేసుకొని మీరు హిందూయిజాన్ని రికగ్నైజ్ చేస్తారనేది నా ప్రశ్న.
మీరు అన్వేషించారు, అన్వేషకుడిగా అన్నీ అన్వేషించారు.
నేను అన్వేషించాను, అందుకే నేను అడుగుతున్నాను. మీరేమనుకున్నారో చెప్తే నేను దాన్ని బట్టి నేను నా అన్వేషణ ఏందో నేను చెప్తాను.
సరే, దీనికి ఏ చరిత్ర లేదు, ఏ పురాణం లేదు. హిందూయిజం అనేది దేని ప్రామాణికంగా చేసుకొని, ఏ దేవుణ్ణి ప్రామాణికంగా చేసుకోనో, లేకపోతే ఏ లేఖనాలు, ఏ బుక్కులు, లేకపోతే ఇంకేమైనా ఉండవచ్చు. కానీ ఎలా పుట్టిందని నార్మల్గా అడుగుతున్నా నేను మిమ్మల్ని. What is Hinduism అంటే మీరు ఏమంటారు?
ఎలా పుట్టి ఉంటుందని మీరు డౌట్.
ఇక్కడ పుట్టినటువంటి ఆలయాల పరిస్థితి ఏంటి? ఇక్కడ ఉన్నటువంటి చారిత్రకంగా కనిపించే అవశేషాలను ఏంటి? వీటి గురించి చెప్పాలి అని అంటే మీరు ఏం చెప్తారు? ఒక అన్వేషకుడిగా చెప్పండి.
అంటే మీరేం చెప్తున్నారంటే ఇక్కడ ఉన్నటువంటి చారిత్రక ఆధారాలు, చారిత్రక ఆధారాలు ఏం లేవు కదా దానికి. ఒక గుళ్ళు గోపురాలు అవి వాటి వయసును బట్టి, లేదంటే అది వాటిని బట్టి మీరు రికగ్నైజ్ చేసి చెప్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది హిందూ మతాన్ని.
నో, నేను అలా అనట్లేదు.
మీరు అది ప్రస్తావించారు కదా.
నేను ప్రస్తావిస్తుంది ఏంటంటే, ఒక ఇస్లామిక్ ఇట్లా వచ్చింది, ఒక క్రిస్టియానిటీ ఇట్లా వచ్చినప్పుడు హిందూయిజం కూడా ఎలా వచ్చిందో చెప్పాలి మీరు అని అంటున్నా.
ఇప్పుడు
100 కోట్ల ప్రజలు ఉన్నారు కదా, ఎక్కడి నుంచి వచ్చినట్టు అని మీ ఉద్దేశం?
హిందూయిజం అని అంటే ఇప్పుడు హిందూయిజాన్ని రికగ్నైజ్ చేయాలి పలానా టైంలో అనాలనుకుంటే వేదాలని ముందు తీసుకోవాలి. ఎందుకంటే వేదాలు ముందు పుట్టినాయి అని అంటారు చాలామంది. మరి వేదాలను తీసుకుంటేనేమో వేదాల్లో కూడా ఒక వర్గం ఉంది, అసలు వేదాలు హిందువులకు సంబంధం లేదంటారు, ఒక వర్గం ఉంది దానికి సంబంధించి. అది అట్లా పెడితే తర్వాత రామాయణం, మహాభారతం ఇట్లాంటివన్నీ ఏదో ఉపనిషత్తులని, బ్రాహ్మణాలని వీటన్నిటిని ఫాలో అయ్యే వాళ్ళంతా కూడా హిందువులు మామూలుగా మనం అనుకుందాం. అది నేనేమంటున్నానంటే హిందూయిజం ఎప్పుడు పుట్టింది అనేది నా పరిశోధనలో నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, హిందూయిజం అనేది బుద్ధిజం తర్వాతనే పుట్టింది. బుద్ధిజం తర్వాతనే హిందూయిజం అనేది పుట్టింది. ఎందుకంటే బుద్ధుడి కాలంలో ఎక్కడా కూడా బుద్ధుడు చేసినటువంటి బోధనలు కనుక మీరు గమనిస్తే ఎక్కడా కూడా రాముడి పేరు కానీ, కృష్ణుడి పేరు కానీ, లేదంటే ఇప్పుడు మీరు ఏదైతే కొన్ని దేవుళ్ళు మన వాళ్ళు మన హైందవ సహోదరులు ఏదైతే కొంతమంది దేవుళ్ళని కొలుస్తూ ఉన్నారో వీళ్ళెవరు ప్రస్తావన బుద్ధుడి దగ్గర నుంచి రాలే అసలు ఇంతవరకు. అప్పుడు ఆ కాలంలో బుద్ధుడు ఎక్కడా కూడా ఆయన బోధనలో కానీ ఎక్కడ వీళ్ళ పేర్లు అనేది ప్రస్తావించాలి ఒకటి. తర్వాత ఏంటంటే సంస్కృతం వచ్చిన తర్వాత
బుద్ధుడు మీ లెక్క ప్రకారం ఏ కాలమాన టైంకి ఉన్న వ్యక్తి?
BC 500 before Christ.
Before Christ. యేసుప్రభులు వారు ముందు పుట్టకన్నా ముందే బుద్ధుడు ఉన్నారు.
అవును, బుద్ధుడు ఉన్నాడు BC. So అది తర్వాత ఏంటంటే మనకి ఇంకో ఆధారం ఏంటంటే
అంటే అప్పుడు ఓల్డెస్ట్ మతం బుద్ధిస్ట్ అనుకోవచ్చు కదా కాసేపు క్రిస్టియానిటీ కన్నా కూడా.
క్రిస్టియానిటీ కంటే ఓల్డెస్ట్ బుద్ధిజం అని అనుకోవాలంటే మరి బుద్ధిజం కంటే జుడాయిజం ముందు అనుకోవాలి కదా.
సరే, ఏదేమైనా క్రిస్టియానిటీ అయితే కొత్త మతం అని అనొచ్చా?
ఇంకొకటి ఏంటంటే మతం అని అనటానికి లేదు, క్రైస్తవులుగా ఉన్నటువంటి వాళ్ళని మనం రికగ్నైజ్ చేసింది ఎప్పుడంటే యేసుక్రీస్తు వచ్చిన తర్వాతే. కానీ యేసుక్రీస్తు మానవుడిగా పుట్టక ముందు కూడా పాత నిబంధన కాలంలో ఆయన కనపడతా ఉంటాడు పాత నిబంధనలు. కాబట్టి క్రీస్తు పూర్వం కూడా ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ క్రిస్టియానిటీ అనేది, అంటే ఆ పేరు అనకపోవచ్చు కానీ అది సృష్టి ప్రారంభం నుంచి ఉందని అనుకోవచ్చు దాన్ని బట్టి. ఎందుకంటే క్రీస్తు గురించి పాత నిబంధనలు కూడా రాయబడి ఉంది కాబట్టి ఆ కాలం నుంచే ఉంది అని దాని ఉనికి అనేది ఉందని అప్పటి నుంచి అనుకోవచ్చు మనం.